చల్లపల్లి మల్లికార్జునరావు నా పేరు. శనివారం నాడు అర్ధరాత్రి పూట 12:45 నిమిషాల టైంలో కొందరు వ్యక్తులు గేటు కొట్టి కనీసం ఒక నలుగురు ఆడవాళ్ళును ఒక 10 మంది మగవాళ్ళ దాకా ఉంటారు. గేటు తన్నుకుని ఇద్దరు గేటు గోడ దూకి ఆ గేటు ఓపెన్ చేసేసి లోపలికి వచ్చారు. నేను గబాలను డోర్ తీసా. డోర్ తీయగానే ఇమ్మీడియట్గా నన్ను మెడబట్టుకుని అటాక్ చేసి కొట్టుకుంటా అందరూ ఒక్కసారిగా లోపలికి వచ్చేసారు. ఆరుగురు, నలుగురేమో ఆడవాళ్ళు ఉన్నారు. లోపలికి వచ్చేసి మంచం మీద వేసేసి ఒకడేమో పుట్ట మీద కూర్చున్నాడు, ఒకటి కాళ్ళ మీద కూర్చుని మన కొడుతూనే ఉన్నారు. ఇంకొక ఆవిడేమో ఆ బీరువా ఉన్న తాళాలన్నీ చూసి తాళాలు ఓపెన్ చేసేసి ఆ వాటి సామాన్లు గీమాలు అన్నీ తీస్తా ఉంది. ఎందుకు కొడుతున్నారు అసలు మీరు ఎవరు ఏంటంటే, నేను శ్రీకృష్ణమూర్తిను సీతారామ శాస్త్రి పంపించాడు, లంజా కొడక నువ్వు వానితో సెటిల్ చేసుకుంటావా లేదా, లేదంటే మరి నేను చంపేస్తాం వారం రోజులు అని చెప్పి బెదిరించారు. బెదిరించేసి దాంట్లో నా బీరువాలో ఓపెన్ చేసి దాంట్లో ఒక 41 డాక్యుమెంట్స్ ఉన్నాయి, ప్రాపర్టీలకు సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఎవ్రీథింగ్. ఆ డాక్యుమెంట్స్ ప్లస్ బంగారం ఒక 52 తులాల బంగారం ఉంది.